లూకా సువార్త
లూకా సువార్త
24వ అధ్యాయము
24వ అధ్యాయము 3వ వచనం నుండి
3వ వచనము నుండి 24వ అధ్యాయము
24వ అధ్యాయము
12వ వచనము వరకు.
12వ వచనం వరకు.
ప్రభువైన యేసు దేహము
ప్రభువైన యేసు దేహము
వారికి కనబడలేదు.
వారికి కనబడలేదు.
ఇందును గూర్చి
ఇందుని గూర్చి
వారికి ఏమీ తోచకయుండగా
వారికి ఏమీ తోచక ఉండగా
ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన
ప్రకాశమానమైన వస్త్రములు ధరించి ఇద్దరు మనుషులు
ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి.
వారి యొద్ద నిలువబడి వారు భయపడి ముఖములను
వారు భయపడి ముఖములను నేల మోపియుండగా
నేలమోపి ఉండగా
వీరు సజీవుడైన వానిని
వీరు సజీవుడని మీరెందుకు
మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
మృతుకులో వెతుకుచున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి
పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి
అప్పగింపబడి సిలువ వేయబడి
సిలువ వేయబడి మూడవ దినమందు
మూడవ దినమందు లేవవలసి ఉన్నదని
లేవవలసి ఉన్నదని
ఆయన మీతో చెప్పిన మాట
ఆయన మీతో చెప్పిన మాట
జ్ఞాపకము చేసుకొనుడని
జ్ఞాపకము చేసుకొనుడని వానితో అనిరి.
వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు
అప్పుడు వారు ఆయన మాటలు
జ్ఞాపకము చేసుకుని
జ్ఞాపకం చేసుకుని
సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి
సమాధి యొద్ద నుంచి తిరిగి వెళ్ళి
ఈ సంగతులన్నీ
ఈ సంగతులన్నీ
11 శిష్యులకును
11 శిష్యులకును
తక్కిన వారికందరికీ తెలియజేసిరి.
తక్కిన వారందరికీ తెలియజేసి ఈ సంగతులు
ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవరనగా
అపొస్తలులతో చెప్పిన వారెవరనగా
మగ్దలేనే మరియయు,
మగ్దలేన మరియయు, యోహన్నయు,
యోహన్నయు, యాకోబు తల్లి అయిన మరియయు,
యాకోబు తల్లి అయిన మరియయు,
వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలును.
వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను.
అయితే వారి మాటలు
అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రిగా కనపడి ఉన్నవి.
వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను.
వెర్రి మాటలుగా కనపడిన గనుక
గనుక వీరు
వీరు వారి మాటలు నమ్మలేదు.
వారి మాటలు నమ్మలేదు. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకుని పోయి
అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెట్టుకుని పోయి వంగి చూడగా
వంగి చూడగా నారబట్టలు మాత్రము
నారబట్టలు మాత్రము విడిగా కనపడెను.
విడిగా కనబడెను. అతడు జరిగిన దానిని గూర్చి
అతడు జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను.
ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను.